బర్త్డే, ఆయన జన్మదినం అకేషన్లో పొద్దుటి నుంచి చాలా కార్యక్రమాలు చేస్తూ వచ్చారు. చెట్లు నాటే కార్యక్రమంలో ప్రతి వార్డులోని వారి ఆదేశాల మేరకు మన రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ గారి ఆధ్వర్యం మేరకు అన్ని చోట్ల కార్యక్రమాలు చేస్తూ వస్తూ కొంచెం లేట్గా ఇక్కడ రావడం జరిగింది. క్షమించండి కమిటీ వారికి, ఈ వాకలపూడి వాస్తవ్యులకి.
పర్లేదు.
లక్ష్మి గారి ఆధ్వర్యంలో ఈ మన పిల్లలకి, చిన్నపిల్లలకి ఈరోజు food distribution, fruits distribution Pawan Kalyan గారి బర్త్డే అకేషన్లో ఆవిడ ఆలోచనలు మేము చాలా సంతోషిస్తున్నాం. ఒకసారి ఆయన ఆదర్శాలని, ఆయన భావాల్ని ముందుకు తీసుకెళ్తే చెట్లు ఎందుకు నాటుతున్నారు అన్న తర్వాత ఆలోచించాము. నిన్న రాత్రి కూర్చుని ఆలోచిస్తే ఈవేళ ప్రజల్లో ఉన్న స్పందన, మొక్కలు నాటేటప్పుడు వాళ్ళు చెప్పిన ఆలోచన సరళి మాకు ఎంతో చాలా నచ్చింది. ఇది భావితరాలకు చాలా ఉపయోగపడుతుందనే మంచి దూర చాలా దూరం ఆలోచించి పవన్ కళ్యాణ్ గారి డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. ఒకసారి వారిని తలుచుకుని వారికి హ్యాపీ బర్త్డే పవన్ కళ్యాణ్ గారు హ్యాపీ బర్త్డే చేసుకోవాలని, వంద సంవత్సరాలు మనందరికీ సేవలో ఉండాలని కోరుకున్నాం. నా స్వార్థం అయితే కూడా అలాంటి వ్యక్తిని మళ్ళీ మనం చూడలేం. జై జనసేన, జై జై తెలుగుదేశం, జై బీజేపీ. మీ
ఈరోజు మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు జన కూటమి ప్రభుత్వమైనటువంటి Janasena, Telugu Desam party and B J P government ఇవన్నీ కూడా కలిపి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు వచ్చి మానసిక దివ్యాంగుల సమక్షంలో పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు కార్యక్రమాన్ని, అలాగే భోజన ఏర్పాటు మరియు ఈ ఫ్రూట్స్ అవన్నీ కూడా ఈ మానసిక దివ్యాంగులకు అందించడం చాలా సంతోషం. ముఖ్యంగా వారికి మంచి దేవుడు ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని కోరుకుంటూ వారు ఇలాంటి మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని ప్రార్థిస్తున్నాం.
కళ్యాణ్ జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్. అందరికీ నమస్కారం అండి. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు సందర్భంగా ఆయనకు, ఆయన జనసేన కార్యకర్తలకు అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈరోజు పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా కాకినాడ రూరల్ అంతా పంతం నానాజీ గారి ఆధ్వర్యంలో వారి యొక్క జన సైనికులు వాకలపూడి, వలసపేకల, రమణయ్యపేట, అలాగే మూడో వార్డు, రెండో వార్డు అన్ని వార్డులోనూ వాళ్ళ జన సైనికులు విస్తరించి ఏకకాలంలో మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేయడం జరిగింది. అందులో భాగంగానే వాకలపూడి మనోవికాస్ కేంద్రంలో లక్ష్మీ గారి ఆధ్వర్యంలో పిల్లలకి భోజన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. వాళ్ళకి వాళ్ళందరికీ కూడా ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
ఇక ప్రతి నాయకుడి పుట్టినరోజుకి ప్రతి వ్యక్తి, అలాగే ప్రతి వ్యక్తి పుట్టినరోజుకి కూడా ఒక మొక్కను నాటడము, తద్వారా ఆ పర్యావరణ పరిరక్షణని పరిరక్షించుకోవాల్సిందిగా మనం చేసుకుంటున్నాం. పవన్ కళ్యాణ్ గారు ఆయన పుట్టినరోజు నాడు మొక్కల్ని నాటడానికి ముఖ్య కారణంగా ఎందుకు చేసుకున్నారంటే, కొన్ని మొక్కలు ఈ దేశానికి, ప్రజలకు, భూమికి కూడా చాలా హానికరమని భావించి కొంతమంది శాస్త్రవేత్తలు చెప్పే విధానాన్ని బట్టి ఇమ్మీడియట్గా ఆలోచించి ఒక జీవోని తీసుకొచ్చి కొన్ని మొక్కలను తీసివేసి దాని ప్లేస్లో ఆయన పుట్టినరోజు సందర్భంగా అనేక వేల మొక్కలను ఒకే సమయంలో నాటాలని చెప్పి దేశమంతా మొక్కలు నాటాలని ఆయన పిలుపునివ్వడం జరిగింది. అందులో సందర్భంగాన ఇక్కడ మనోవికాస కేంద్రంలో మొక్కలు, తర్వాత పిల్లలకు భోజన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై జనసేన, జై జై జనసేన, జై బీజేపీ, జై జై బీజేపీ, జై చంద్రబాబు నాయుడు. నా పేరు అప్పాజీ, బీజేపీ జిల్లా కార్యవర్గ సభ్యుని, ఎన్డీఏ కూటమి సభ్యులు. ఏ ఎప్పుడు పిలిచినా మేము వాళ్ళు కలిపి అభివృద్ధి కార్యక్రమాలు సంయుక్తంగా చేయడంలో ముందుంటాం.
పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా మేము కొన్ని కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది వాకలపూడిలో. దానికి ముఖ్య అతిథులుగా మన చక్రధరరావు గారు, అప్పాజీ గారు, చిన్నారావు గారు తదితరులు మొత్తం అందరూ పార్టిసిపేట్ చేయడం చాలా ఆనందకరంగా ఉంది. ఇటువంటి కార్యక్రమాలు ఇంకే మరి ఎన్నో జరిగి ఎంతో మందికి స్ఫూర్తిని దాయకం ఇవ్వాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. అలాగే ఈ కార్యక్రమానికి మా స్పాన్సర్ చేయడం కానీ ఏదైనా మనం ఒక మంచి పని చేయడం ముందుగా వచ్చిన మా మా జన సైనికులకి, మా లక్ష్మి గారికి, అనగా మేము మా సార్ వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. చాలా thanks.